తిరుమల వెంకటేశ్వర స్వామి స్థల పురాణాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ద్వాపరయుగంలో శ్రీ మహావిష్ణువు దర్శనార్థం వాయుదేవుడు వైకుంఠానికి వస్తాడు. అప్పుడు ఆదిశేషువు వాయుదేవుడిని అడ్డగిస్తాడు. మహావిష్ణువు మహాలక్ష్మితో పాటు శయనించి ఉన్నారని చెప్పి చెప్తాడు. అడ్డగించిన ఆదిశేషువుకు వాయుదేవునికి యుద్ధం జరుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడికి వచ్చి ఇద్దరు వాళ్ళ వాళ్ళ గొప్పతనాలు ఆయనకి చెప్తారు. శ్రీ మహావిష్ణువు వారికి పరీక్షగా మేరు పర్వతము ఉత్తర భాగంలో ఉన్న ఆనంద పర్వతాన్ని ఆదిశేషుని గట్టిగా చుట్టి పట్టుకోమని చెప్పి చెప్తారు విష్ణుమూర్తి. వాయుదేవుడికి ఆ పర్వతాన్ని తన బలంతో అక్కడి నుండి కదిలించమని పరీక్ష పెడతారు. ఆ పరీక్షకు సమస్త బ్రహ్మాండములు అల్లకల్లోలం నెలకొనగా చతుర్ముఖ బ్రహ్మ ఇంద్రాది దేవతల కోరిక మేరకు ఆదిశేషువు ఆనంద పర్వతం మీద తన పట్టు సడలించి పరీక్ష నుంచి విరమిస్తాడు. దాని ఫలితంగా ఆనంద పర్వతం వాయు ప్రభావం అక్కడ నుండి వెళ్ళి స్వర్ణముఖి నది ఒడ్డున పడుతుంది. ఇది తెలుసుకొని ఆదిశేషువు బాధపడతాడు. ఆ విషయాన్ని గ్రహించిన బ్రహ్మ ఆదిశేషువుని వెంకటాద్రిలో విలీనం చేస్తాడు. అక్కడ మహావిష్ణువు వెలుస్తాడని కూడా చెప్తారు. ఆదిశేషువు వెంకటాద్రి పర్వతంలో విలీనమై ఆదిశేషువు పడగ భాగంలో శేషాద్రి అంటే శ్రీ మహావిష్ణువు వెలుస్తాడు. విష్ణువు మధ్య భాగంలో అహోబిలంలో శ్రీ నారసింహమూర్తిగా, తోక భాగంలో శ్రీశైల క్షేత్రంగా మల్లికార్జున స్వామిగా వెలిసారు. స్థల పురాణం ప్రకారం తిరుమల ఆది వరాహ క్షేత్రముగా భావింపబడుతూ ఉంది. తిరుమల కలియుగంలో త్రిమూర్తులలో ఎవరు గొప్ప దేవుడో తెలుసుకునేందుకు ఋషులకు యజ్ఞం చేయమని నారదుడు సలహా ఇస్తారు. వారు భృగు మహర్షిని త్రిమూర్తుల దగ్గరికి పంపుతారు. అహం ప్రాతినిధ్యంగా పాదంలో అదనపు కన్ను ఉన్న భృగువు బ్రహ్మ విష్ణువుని దర్శించగా వారు ఋషిని గుర్తించలేదు. చివరికి అతను విష్ణువును దర్శించినప్పుడు విష్ణువు భృగుని గమనించనట్లుగా వ్యవహరిస్తాడు. కోపంతో భృగు మహర్షి విష్ణువు ఛాతీపై తన్నుతాడు. దానికి విష్ణుమూర్తి క్షమాపణ చెప్పి ఋషి పాదాలను ఒత్తేటప్పుడు పాదంలో ఉన్న అదనపు కన్నును చిదిమివేస్తాడు మహావిష్ణువు. విష్ణువు ఛాతీలో నివసించే లక్ష్మి భృగువు చేసిన పనికి అవమర్యాదగా భావించి వైకుంఠాన్ని వదిలి భూమిపైకి వెళ్ళిపోతుంది కొల్హాపూర్కి. కొల్హాపూర్లో ఉన్న సమయంలో లక్ష్మి కొల్హాసుర అనే రాక్షసుడిని సంహరిస్తుంది. ఈమెను ప్రేమపూర్వకంగా అంబాభవాని అని చెప్పి కూడా అంటారు. ఆమె ఇక్కడ ఆ మహాలక్ష్మి ఆలయంలో వెలసి ఉంది. కొల్హాపూరు దేవతగా ఇప్పటికీ పూజలు అందుకుంటూ ఉన్నారు. విష్ణువు వైకుంఠాన్ని విడిచిపెట్టి శ్రీ విష్ణువుగా మానవ రూపాన్ని పొంది లక్ష్మిని వెతుక్కుంటూ తిరుమల గిరులకి చేరుకొని ధ్యానం చేయడం ప్రారంభించాడు. శ్రీనివాసుని పరిస్థితి తెలిసి లక్ష్మీదేవి శివుణ్ణి, బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తుంది. అప్పుడు శివుడు, బ్రహ్మ ఆవు దూడగా మారతారు. వాటిని తిరుమల కొండల ప్రాంతాన్ని పాలించే చోళరాజుకు అప్పగిస్తారు. అక్కడ ఆవు మేత కోసం వెళ్ళినప్పుడు ప్రతిరోజు శ్రీనివాసునికి పుట్టలో ఉంటే ఆయన పాలు ఇస్తూ ఉంటుంది. ఒకరోజు ఆవుల కాపరి దీన్ని చూసి కర్రతో కొట్టడానికి ప్రయత్నించగా శ్రీనివాసునికి గాయమవుతుంది. ఆ శ్రీనివాసుడు ఆగ్రహించి సేవకుల అపరాధము రాజులు భరించాలి కాబట్టి చోళరాజుని రాక్షసుడిగా మారమని శపిస్తారు. రాజు శాప విమోచనం కోసం ప్రార్థించగా రాజు ఆకాశరాజుగా జన్మించి తన కుమార్తె పద్మావతిని శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణువుకి వివాహం చేయమని చెప్తాడు. శ్రీనివాసుడు అక్కడ నుండి వకులాదేవి ఆశ్రమానికి వెళతాడు. ఆ ప్రయాణంలో నీల అనే గంధర్వ యువరాణి శ్రీనివాసుని చూసి ఆవుల కాపరి వల్ల తలపై గాయమై జుట్టుపోయి ఏర్పడిన మచ్చను గమనిస్తుంది. భక్తిపూర్వకంగా ఆమె తన జుట్టును కత్తిరించి మచ్చ ఉన్న ప్రదేశంలో శ్రీనివాస తలపై అద్భుతంగా జత చేస్తుంది. శ్రీనివాసుడు ఆమె భక్తికి చలించిపోయి కృతజ్ఞత తెలుపుతూ ఆమెను దేవతగా మార్చి తన జుట్టు భక్తులు జుట్టు కత్తిరించుకుని దానం చేస్తారని దాన్ని స్వీకరించమని ఆమెకి ఆశీర్వదించి వరమిస్తారు. గత జన్మలో కృష్ణుడి పెంపుడు తల్లి యశోద అయిన వకులాదేవి శ్రీనివాసుడు తన బిడ్డగా కావాలని ఎంతో ఆసక్తిగా ఎదురు చూసింది. గత జన్మలో కృష్ణుడి వివాహం చూడలేకపోయినందున ఈ జన్మలో చూడాలని వేడుకొనగా శ్రీకృష్ణుడు వకులాదేవిగా జన్మించినప్పుడు శ్రీనివాసుడు తన వద్దకు వస్తాడని, ఆ తర్వాత ఆమె పెళ్ళి చూడగలవని చెప్తారు. ఆమె ఆశ్రమంలోకి ప్రవేశించిన తర్వాత అతను అమ్మ అని పిలువగా వకులాదేవి దత్తత తీసుకుంటుంది శ్రీనివాసుని. మరోవైపు శ్రీనివాసుడు చేత శపించబడిన తర్వాత చోళరాజు ఆకాశరాజుగా పునర్జన్మ తీసుకుని సంతానం కోసం యజ్ఞం చెయ్యగా బంగారు కమలంలో ఆడపిల్ల దొరుకుతుంది ఆయనకి. ఆమెను పద్మావతిగా పెంచుతాడు. ఈమె లక్ష్మి ప్రతిరూపమే. పద్మావతి చదువుకొని చాలా అందమైన యువరాణిగా ఎదిగింది. ఒకరోజు శ్రీనివాసుడు వేటలో ఉన్నప్పుడు అతను పద్మావతి దేవిని గమనించి ప్రేమిస్తాడు. ఆ సమయంలో పద్మావతి తన స్నేహితురాళ్లతో ఆడుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా ఒక ఏనుగు తలెత్తి యువరాణి వైపు వెంబడిస్తూ వస్తుంది. పద్మావతీదేవి శ్రీనివాసుని వైపు భయంతో పరిగెత్తుకుంటూ రక్షణ కోసం అతని చేతిలో పడిపోతుంది. ఆ ఏనుగు ఎవరో కాదు, గణేశుడే.
పద్మావతి ఆమె స్నేహితురాళ్ళు శ్రీనివాసుడు పరస్పరము వివరాలు తెలుసుకుంటారు. శ్రీనివాసుడు పద్మావతిని దేవిని వివాహం చేసుకుంటానని తెలుపగా ఆమె స్నేహితురాళ్ళు శ్రీనివాసుని వెళ్ళగొడతారు. శ్రీనివాసుడు వకులాదేవి వద్దకు వెళ్ళి తన పరిస్థితి చెప్పగా దానికి ఆమె వ్యక్తిగతంగా ఆకాశరాజు వద్దకు వెళ్ళి మాట్లాడతానని చెప్తారు. రాజు తిరస్కరిస్తారని భయపడతారు ఆవిడ. శ్రీనివాసు సోది చెప్పే మహిళ రూపంలో రాజభవనానికి వెళ్ళి రాణికి పద్మావతి భవిష్యత్తు గురించి చెబుతూ పద్మావతి శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణువును వివాహమాడుతుందని, వకులాదేవి అనే మహిళ త్వరలో ఈ వివాహము గురించి అడగడానికి వస్తుందని చెప్తుంది. వకులాదేవి తన కొడుకు శ్రీనివాసుని పద్మావతితో వివాహం చేయమని కోరినప్పుడు రాజు రాణి దానికి అంగీకరిస్తారు. రాజకుమార్తె అయిన పద్మావతికి పెళ్లికి సిద్ధమవటానికి ధనరాశులు ఉన్నాయి. మరి శ్రీనివాసుడు తన తల్లి పేదరాలైనందున శివుడు, బ్రహ్మ, ఇంద్రుడు, సంపద దేవుడైన కుబేరుడిని ప్రార్థించమని సూచిస్తారు. కుబేరుడు శ్రీనివాసుని ప్రార్థనకు సమాధానమిస్తూ డబ్బు, నగలు మొదలైన వాటిని అప్పుగా ఇచ్చాడు. శ్రీనివాసుడు తన భక్తులు ఇచ్చే డబ్బుతో అప్పు తీరుస్తానని చెప్తాడు. ఆకాశరాజు రాజభవనంలో వైభవంగా వివాహం చేసుకుని తిరుమల కొండకు తిరిగి వస్తారు వాళ్ళు. శ్రీనివాసుడు పద్మావతి తిరుమలలో చాలా సంవత్సరాలుగా నివసించి తిరిగి వైకుంఠానికి తిరిగి వెళతారట. వెంకటేశ్వర స్వామి మూర్తిలో పద్మావతి లక్ష్మీదేవి ఛాతీపై ఒకవైపు ఉంటుంది. అలాగే మరొక వైపు లక్ష్మి మరో అవతారంలో భూదేవి రూపంగా ఉంటుంది. ఏడు కొండలకి పేర్లు ఎలా వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభాద్రి అంటే నందికొండ, శివుడి వాహనం, విష్ణువు అవతారం. అంజనాద్రి అంటే హనుమంతుని కొండ. నీలాద్రి నీలాదేవి కొండ. గరుడాద్రి లేక గరుడాచలం అంటే గరుడ కొండ, విష్ణువు వాహనం. శేషాద్రి లేక శేషాచలం, విష్ణువు దాసుడైన శేషుని కొండ. ప్రధాన ఆలయం ఈ కొండపై ఉంది. నారాయణాద్రి అంటే నారాయణుని కొండ, శ్రీవారి పాదాలు ఇక్కడ ఉన్నాయి. వెంకటాద్రి అంటే వెంకటేశ్వర స్వామి కొండ. శ్రీనివాసుని మాడవీధులు ఉన్నాయి. తిరుమల శ్రీవారి ఆలయం చుట్టూ ఉన్న ప్రధాన రహదారులను మాడవీధులు అంటారు. ఉత్సవమూర్తులలో స్వామివారిని వివిధ వాహనాలపై, రథాలపై ఇక్కడ ఊరేగింపుగా ఈ మాడవీధులలో ఊరేగిస్తారు. ఇదే కాకుండా గొల్ల మండపం, శ్రీవారి గుణపము, కళ్యాణకట్ట, పాప వినాశనము, వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ఇవన్నీ ఇక్కడ తిరుమలలో అనేకం ఉన్నాయి అన్నమాట. అక్కడ వెళ్ళి తప్పకుండా ప్రతి వాళ్ళు దర్శించవలసిన మహాపుణ్యక్షేత్రము మన వెంకటేశ్వర స్వామి సన్నిధి. గోవిందా గోవిందా.